హాయ్ ఫ్రెండ్స్, ఆనంది కొత్త పెళ్లి కూతురుగా సునంద గారి ఇంట్లో కొత్త కోడలుగా వంటింట్లోకి వెళ్ళి పాయసం చేస్తూ ఉంటుంది. సునంద వంటింట్లో పనిచేస్తున్న ఆనందిని గమనిస్తూ చూస్తూ సోఫాలో కూర్చొని ఉంటుంది. కొత్త కోడలు వంటింట్లో పని చేస్తూ ఉంటే అత్తగారుగా దగ్గర లేవు అని శశికాంత్ అంటాడు. మా పరిచయం గొడవతో స్టార్ట్ అయ్యింది. తనకు నేను ఏమీ చెప్పాల్సిన అవసరం లేదు. పైగా లాయర్ చదివింది, అన్నీ తనకే తెలుస్తాయి అని సునంద అంటుంది. ఆనంది పాయసం తీసుకొని వచ్చి శశికాంత్కి సునందకి ఇస్తుంది. ఇద్దరు తీసుకొని తింటూ ఉంటారు. మీరు పెట్టిన కండిషన్ ప్రకారం నేను మీ ఇంటి కోడల్ని అయ్యాను. మా జ్యోతమ్మ మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకోండి అత్తయ్య గారు అని అడుగుతుంది. అందుకే నా స్వీట్ ఇచ్చావు, అయినా నీతో వాదించలేను, ఎంతైనా లాయర్వి కదా, సరే అని లాయర్కి ఫోన్ చేసి నేను కేసు వెనక్కి తీసుకుంటున్నాను, ఆ ప్రాసెస్ చూడండి అని చెప్తుంది సునంద. దాంతో చాలా సంతోషపడుతుంది ఆనంది. జ్యోతి సూర్య జీవన ఏమైందని కంగారు పడుతూ ఉంటారు. ఆనంది పెళ్లి విషయం తెలిసిన ఇందు వంశీకి ఫోన్ చేస్తుంది. ఇంకా జీవనని ఎక్కడికి పంపొద్దు, ఇక్కడ సమస్య తీరిపోయింది, కిడ్నాప్ జరిగినట్టు క్రియేట్ చేసి ఇంటికి పంపు అని చెప్తుంది ఇందు. ఇందు చెప్పినట్లు జీవనను ఒక మూటలో కట్టి ఇంటి ముందర పడేస్తారు. ఆ మూటను చూసిన యామిని ఏమిటిది అని చూస్తుంది. ఆ మూటలో జీవన ఉండడం చూసి ఇంట్లో వాళ్ళందరినీ పిలుస్తుంది. స్పృహ కోల్పోయిన జీవన ముఖం మీద నీళ్లు చల్లుతారు. జీవనకు మెలకువ వస్తుంది. ఇందు వంశీ క్రియేట్ చేసి చెప్పిన విషయం అందరికీ చెప్తుంది. నేను రూమ్లో కూర్చొని ఉండగా ముగ్గురు ఆడవాళ్ళు వచ్చి నాకు మత్తు ఇచ్చి కిడ్నాప్ చేశారు. నా నగలన్నీ తీసుకున్నారు, నన్ను కొట్టారు. నేను జడ్జి గారి మనవరాలని చెప్పాను. మరి నాకు మత్తు ఇచ్చారు. తర్వాత ఏం జరిగిందో తెలీదు, ఇక్కడ ఉన్నాను అని చెప్తుంది జీవన. ఇంట్లో వాళ్ళందరూ జీవన చెప్పిన కట్టుకథని నమ్మేస్తారు. యామిని ఆనంది చేసిన త్యాగం గురించి ఆలోచించి ఆనందిని జీవన అయి ఉంటుంది, అందుకే జ్యోతి కోసం ఇంత త్యాగం చేసింది అనుకుంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.